దేవుడిపై నమ్మకం లేదన్నందుకు హనుమంతుడు ఎలాగైనా చేసేది అని తన బాధను వెలుబుచ్చిన రాజమౌళి గారిపై విరుచుకుపడి మాట్లాడే హిందూ ధర్మ పరిరక్షకులుగా చెప్పుకుంటున్న వాళ్ళందరూ నిజానికి మాట్లాడాల్సింది ఇప్పటికీ దేవాలయాల్లో భక్తులకు కనీస సౌకర్యాలు లేకపోవడంపై, క్యూ లైన్ల నిర్వహణ, భక్తుల రద్దీ నియంత్రణలో వైఫల్యాలపై మాట్లాడాలి. భక్తుల నమ్మకాన్ని అపహాస్యం చేయడమే కాక వారి అవినీతితో దేవుడికి సైతం ద్రోహం చేస్తున్న రాజకీయ నాయకులపై మాట్లాడాలి. అంతర్వేది రథం దగ్ధం చేసి ఏళ్లు గడుస్తున్నా, రామతీర్థం రాముల వారి విగ్రహం శిరస్సు ఖండించడంపై ఏళ్లు గడుస్తున్నా కనీస విచారణ కూడా చేయకపోవడంపై మాట్లాడాలి. ఈ అంశాలపై ముఖ్యంగా రాజమౌళి గారిపై విరుచుకుపడుతున్న బీజేపీ నేతలు మాట్లాడితే బాగుంటుంది. గుడుల దగ్గర తొక్కిసలాటలో భక్తులు చనిపోతున్నా, అవినీతిని సున్నంగా వాడి కట్టిన గోడలు కూలి భక్తులు చనిపోతున్నప్పటికీ ఇప్పటికీ అసలు కారణాలేమిటో, ఈ ఘటనలకు కారకులు ఎవరో ఎందుకు పట్టుకోలేదో మాట్లాడాలి. హిందూ ధర్మానికి, దైవానికి, భక్తులకు సంబంధించి ఎన్నో సమస్యలు, అంశాలు కళ్ళ ముందే ఉంటే అవన్నీ వదిలేసి దేవుడంటే నమ్మకం లేదన్న వారిపై విరుచుకుపడితే హిందూ ధర్మ పరిరక్షణ జరిగిపోతుందనుకోవడమే హిందూ ధర్మానికి, దైవానికి చేసే పెద్ద ద్రోహం అవుతుంది.